హాయ్ అండి, ఈరోజు గోధుమ దోశ చేసుకునే విధానాన్ని చూసుకుందాము. ఒక గిన్నెలో కలుపుకున్నాక అదంతా వీడియో అయితే లెంత్ అయిపోద్ది. ఈరోజు ఇందులో చపాతీ కన్నా గోధుమ దోశ బాగుంటుంది. అయితే చూసుకుందాం మళ్ళీ. ఇదిగో ఇలాగైతే పోసేస్తున్నాను చూడండి. ఒక గిన్నెలో కలుపుకొని ఇలాగైతే మనం బాగా పెను హీట్ ఎక్కినాక పోయాలి. అదిగో చూడండి, ఎంతో టేస్టీ ఉంటుంది. అయితే మనం దేనితోనైనా తినచ్చు, కారపొడి, షుగర్, ఎలాగైనా విత్ షుగర్తో తినచ్చు, ఎలాగైనా తినచ్చు. అయితే మళ్ళీ అవి చూసుకుందాం. కాలిపోయింది, పెద్ద దోశ ఇది. స్టవ్ ఆపకుండానే తీసేసుకుందాం. పొగలైతే వస్తున్నాయి. తర్వాత అయితే చూసేసుకుందాం. ఇదిగో ఎంత పెద్దయో చూడండి. ఇదిగో నేనైతే తినేస్తున్నాను. పప్పుల కారం ఇది. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కలుపుకున్న 10 నిమిషాల కల్లా దోశ వేసేసుకున్నా సరిపోద్దా. మామూలు దోశలు కూడా ఇంత టేస్ట్గా ఉండవు. అయితే మనం కలుపుకొని చేసుకునే విధానంలో కూడా ఉంటుంది. ముందు కొంచెం పిండి తీసుకొని వాటర్ పోసేసుకొని చేసుకుంటే అంత టేస్టీ ఉంటుంది. ఇది మామూలుగా కనుక క్వాంటిటీస్ అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. వాటర్ తీసుకొని కలుపుకొని పోసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.